అందరికీ శుభోదయం. టీపీటీఎఫ్ అభ్యర్థి, యూటీఎఫ్ చే బలపరచబడినటువంటి అభ్యర్థి వై అశోక్ కుమార్ సార్ను గెలిపించమంటూ ఒక గేయం. రచనా గానం సంఘమిత్ర. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు కదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. ప్రశ్నించే గొంతుక ప్రజల దారి తనదిక, ఉపాధ్యాయ విద్య రంగ సమస్యలు తనవిక, ప్రశ్నించును ఆగక. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు కదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. కార్యకర్తలు కదులగా కదం ముందుకీయగా వామపక్ష ఉద్యమము వాయువేగమైతది, వాయువేగమైతది. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు కదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. మిత్రులంత కదులగా దీక్ష బోని సాగగా, మిత్రులంత కదులగా దీక్ష బోని సాగగా, చైతన్యం వచ్చును విజయం మనదవ్వును, చైతన్యం వచ్చును విజయము మనదవ్వును. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు కదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. చేయి చేయి కలుపుదాం అండగాను కదులుదాం, చేయి చేయి కలుపుదాం అండగాను కదులుదాం, సాగి ముందుకెళ్ళుదాం సారును గెలిపించుదాం. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు కదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. బలపరిచిన యూటీఎఫ్ బాధ్యతతో ఉన్నది, బల బలపరిచిన యూటీఎఫ్ బాధ్యతతో ఉన్నది, కసితోడును టీపీటీఎఫ్ కదము తొక్కుతున్నది. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు, ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు కదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. ధనబలము ఒకవైపు, జనబలము ఒకవైపు, పోరాటం ఒకవైపు, ఆరాటం ఒకవైపు. ధనబలము ఒకవైపు, జనబలము ఒకవైపు, పోరాటం ఒకవైపు, ఆరాటం ఒకవైపు. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు కదులుతున్నాడు, పోరాటమాగదన్నడు.
కన్నులు తెరిచి చూడరా కార్యోన్ముఖులవ్వరా, కన్నులు తెరచి చూడరా కార్యోన్ముఖులవ్వరా, ధనబలమును ఓడించను ధర్మపోరు చేయరా, ధర్మపోరు చేయరా. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు గదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. ఉపాధ్యాయులందరం ఉప్పెనయ్యి కదులుదాం, ఉపాధ్యాయులందరం ఉప్పెనయ్యి కదులుదాం, ఉపాధ్యాయులందరం ఉప్పెనయ్యి కదులుదాం. సమస్యలను మార్చనీకి సారును గెలిపించుదాం, సారుకు ఓటేయుదాం. సమస్యలను తీర్చనీకి సారును గెలిపించుదాం, సారుకు ఓటేయుదాం, సారుకు ఓటేయుదాం. ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు, ఉద్యమాల సూర్యుడు అశోక్ కుమారుడు టీచరు ఎమ్మెల్సీ కొరకు ముందు గదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. ముందు గదులుతున్నాడు, పోరాటమాగదన్నడు. ముందు గదులుతున్నాడు, పోరాటమాగదన్నడు, పోరాటమాగదన్నడు, పోరాటమాగదన్నడు. గెలిపిద్దాం గెలిపిద్దాం అశోక్ సార్ను గెలిపిద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం అశోక్ సార్ను గెలిపిద్దాం.